బీజేపీ నూతన జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్తో ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో భేటీ అయ్యారు. ఇటీవల బాధ్యతలు స్వీకరించిన నితిన్ నబీన్ కు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన నాయకత్వంలో బీజేపీ మరింత అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. ఈ భేటీ అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం శరవేగంగా పురోగమిస్తోంది. ఈ ప్రయాణంలో మేమంతా కలిసికట్టుగా పనిచేశాం. భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తామని స్పష్టం చేశారు. నితిన్ నబీన్ ను యువకుడు, ఉత్సాహవంతుడిగా అభివర్ణించిన చంద్రబాబు ఆయన వరుస విజయాలతో ముందుకు సాగుతున్నారని ప్రశంసించారు.
నూతన అధ్యక్షులైనటువంటి నవీన్ గారిని కలిసి వారిని గ్రీట్ చేయడం జరిగింది. నాకు ఒక చాలా సంతోషం. ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, ఒకసారి ఎన్నికల్లో గెలిచి అనేక సార్లు గెలుస్తూనే వస్తున్నారు. అదే సమయంలో ఈ సమయం కూడా చాలా ముఖ్యమైన సమయం దేశానికి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశం యొక్క బ్రాండ్ ప్రపంచం మొత్తం చాటి చెప్పే పరిస్థితికి వచ్చారు. అభివృద్ధి, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. భారతదేశానికి ప్రపంచం మొత్తం గుర్తింపు తీసుకొచ్చారు. నేను అనేక సార్లు చెప్పాను, right time, right leader, right place, అది నరేంద్ర మోడీ గారు. అలాంటి పార్టీకి ఈరోజు నవీన్ గారు లీడర్షిప్ తీసుకున్నారు.
చట్టాన్ని ఉల్లంఘించి గతంలో అక్రమాలకు పాల్పడిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ఎవరికి ఎప్పుడు ముహూర్తం పెట్టాలో తనకు బాగా తెలుసని ఏపీ మంత్రి నారా లోకేష్ హెచ్చరించారు. ఈరోజు రాజమండ్రిలో జరిగిన టీడీపీ కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ టీడీపీని భూస్థాపితం చేస్తామన్న వారి కలలు నెరవేరలేదని, ఎన్టీఆర్ స్థాపించిన ఈ పార్టీ మరో 100 ఏళ్లు బలంగా నిలబడుతుందని ధీమా వ్యక్తం చేశారు. టీడీపీలో అలక అనే ఒక జబ్బు ఉందని, దానిని వీడాలని కార్యకర్తలకు సూచించారు. ఎమ్మెల్యేపై అలగడం కంటే ఆయనతో పోరాడాలి, నాలుగు గోడల మధ్య తప్పులను సరిదిద్దాలి అని హితవు పలికారు. మంగళగిరి, రాజమండ్రి నియోజకవర్గాలు టీడీపీకి కంచుకోటలని, ఇక్కడ పార్టీని ఓడించడం ఎవరి తరము కాదని ఆయన స్పష్టం చేశారు. ఎలక్ట్రిక్ వాహనాల తయారీదారులు, డీలర్లతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వం రవాణా శాఖలో అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. ఢిల్లీ లాంటి పరిస్థితి హైదరాబాద్కు రావద్దు అనేదే మా తాపత్రయం. అందుకే జీవో నెంబర్ 41 కింద ఈవీ పాలసీ తీసుకొచ్చాం. ఇప్పటి వరకు 1,59,304 ఈవీ వాహనాలకు రాయితీ ఇచ్చాం. ఇందుకు 806.35 కోట్ల వరకు ఖర్చు చేశాం. 2047 నాటికి పూర్తిగా ఈవీ వాహనాలు కావాలనేది మా కోరిక. అందులో భాగంగా 20,000 ఎలక్ట్రిక్ 3 వీలర్ ఆటోలు, 10,000 సిఎన్జి ఆటోలు, 10,000 ఎల్పిజి ఆటోలు, 25,000 రెట్రోఫిటెడ్ ఎలక్ట్రిక్ ఆటోలకు అనుమతి ఇచ్చిందని మంత్రి పొన్నం ప్రభాకర్ గుర్తు చేశారు.
పబ్లిక్ అంటే ఈవీ పాలసీల పట్ల కొంత ఇంకా వారికి అవగాహన పెంచడం కానీ, వాడకం ద్వారా ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయనేటువంటిది మేము ఈ కంపెనీల ద్వారా కొంత ప్రమోషన్ పెంచేటువంటి కార్యక్రమం ఒకటి జరగాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రెండవది, నేరుగా ప్రభుత్వం తరఫున మిమ్మల్ని అందరినీ పబ్లిక్ అందరికీ సంబంధించిన విషయం లోపల ఏదైనా రాయితీ అనేది ఇబ్బంది అవుతుంది. కానీ అట్లీస్ట్ తెలంగాణ ప్రభుత్వ అభివృద్ధిలో భాగస్వాములవుతున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళు లోన్ల ద్వారా వెహికల్ తీసుకునే సందర్భంలో నేను ఇంత పర్సెంట్ అంత పర్సెంట్ అయినా మాటగా నా ఎక్స్పెక్టేషన్ 20% తక్కువ కాకుండా వాళ్ళకి ఏమైనా మీరు ఎగ్జామ్షన్ ఇవ్వగలిగితే మీకు సంబంధించిన కంపెనీస్ ద్వారా అప్రూవ్ తీసుకుంటే.
డిసెంబర్ 23న మంగళవారం రోజున కోయిల్ ఆల్వార్ తిరుమంజనం జరగ నేపథ్యంలో ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. అదే రోజు ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు ఈ ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కారణంతో అష్టదళ పాద పద్మారాధన సేవను సైతం రద్దు చేస్తున్నట్లు పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో చలి పంజా విసురుతోంది. ముఖ్యంగా ఏపీని చలి వణికిస్తోంది. ఏపీలోని అన్ని జిల్లాల్లో నిన్న కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కోస్తా ఆంధ్రాలో సాధారణం కంటే 4 డిగ్రీల వరకు టెంపరేచర్స్ పడిపోయాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడలో నిన్న 3.8 డిగ్రీల అత్యంత కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందని ఏపీ వాతావరణ పేర్కొనింది. ఇక తెలంగాణలోనూ చలి అసాధారణంగా పెరిగింది. ఏకంగా 13 జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.